హాయ్, హలో, నమస్తే. నేను మీ సౌమ్య.
idtv మన ఉనికి మన వాణి.
రచ్చరచ్చ చేసేందుకు Ram Charan రెడీ అవుతున్నాడు. ఒకటి రెండు పరాజయాలు తన్ను ఆపలేవని నిరూపించేందుకు భారీ సినిమాలతో సిద్ధమవుతున్నాడు. గేమ్ చేంజర్ కోసం మూడేళ్ల టైం వెచ్చించిన చరణ్ తర్వాతి సినిమాలకు క్రేజీ క్రేజీగా రెడీ అయిపోతున్నాడు. ఈ క్రమంలో తర్వాత Sukumar తో చేయబోతున్న సినిమాకు సంబంధించి ఓ క్రేజియస్ట్ రూమర్ ఇప్పుడు ఫ్యాన్స్ను ఉత్సాహంలో నింపింది. ఈ ప్రపోజల్ ఏమాత్రం వర్కౌట్ అయినా థియేటర్లో మెగా అభిమానుల సందడితో రచ్చరచ్చ జరగడం ఖాయంగా కనిపిస్తుంది. గ్లోబల్ స్టార్ Ram Charan తో National Crush Rashmika Mandanna, ఈ ఒక్క లైన్ చాలు కదా చరణ్ అభిమానులు సంబరాలతో బీభత్సం చేయడానికి. ట్రిపుల్ ఆర్తో గ్లోబల్ క్రేజ్ తెచ్చుకున్న చరణ్, నేషనల్ క్రష్గా ఎదిగిన రష్మిక ఇద్దరు ఇప్పటికే సినిమా చేయాల్సింది. కానీ ఎవరి ప్రాజెక్టులు వాళ్ళు బిజీగా ఉండడంతో ఈ కాంబో సాధ్యం కాలేదు. కానీ త్వరలో Sukumar దర్శకత్వంలో చరణ్ చేయబోతున్న సినిమాకు ఇది సాధ్యమయ్యేలా కనిపిస్తుంది. పుష్ప టూ విజయం తర్వాత రష్మిక మరో ఘన విజయాన్ని చావా సినిమాతో అందుకుంది. త్వరలో సల్మాన్ ఖాన్తో చేయబోతున్న సికిందర్ సినిమా కూడా రిలీజ్ కానుంది. ఆ తర్వాత Sukumar దర్శకత్వంలో Ram Charan చేయబోతున్న సినిమాలో ఆమె ఫీమేల్ లీడ్గా చేయనుందన్న వార్తలు వినిపిస్తున్నాయి. భారీ బడ్జెట్ సినిమాలంటే చాలు రష్మిక ఉండాల్సిందే అన్న మాట ఇప్పుడు కామన్గా వినిపిస్తుంది. అంతగా ఈ భామ లక్కీ సింబల్గా మారిపోయింది. ఆమె ఉంటే చాలు విక్టరీ ఖాయమని, వందలు వేల కోట్లు నడుచుకుంటూ వచ్చేస్తాయని నమ్మకం సినిమా వర్గాల్లో బలంగా మారిపోయింది. అందుకే రష్మిక కాల్ షీట్లు ఇప్పుడు చాలా కాస్ట్లీగా మారాయి. మరోవైపు గ్లోబల్ స్టార్ Ram Charan సరైన సినిమా పడితే చాలు ఆయన రేంజ్ రీ సౌండ్ లో ప్రపంచ వ్యాప్తంగా వినిపించడం ఖాయం. ట్రిపుల్ ఆర్ తో చరణ్ సాధించిన వరల్డ్ వైడ్ గుర్తింపు అలాంటిది. ఎమోషనల్ సీన్ లైన్లు, డాన్సులు, ఫైట్లు ఈ మధ్య సునాయాసంగా ఎరగదీస్తున్నాడు చరణ్. తండ్రికి తగ్గ తనయుడిగా కాకుండా తండ్రిని మించిన తనయుడిగా ఎప్పుడో నిరూపించుకున్నాడు. అలాంటి చరణ్తో National Crush అయిన రష్మిక స్క్రీన్ షేర్ చేసుకోబోతుందట. బ్లాక్ బస్టర్ కాకుంటే ఇంకేమవుతుంది? అందుకే ప్రపోజల్ లెవెల్లోనే ఈ న్యూస్ సెన్సేషన్ అవుతుంది. అధికారిక ప్రకటన కోసం ఫ్యాన్స్ వెయ్యి కళ్ళతో ఎదురు చూసేలా చేస్తుంది. గేమ్ చేంజర్ ఫెయిల్యూర్ నుంచి బయటపడే పనిలో ఉన్న చరణ్ ప్రస్తుతం బుచ్చిబాబుతో సినిమా చేస్తున్నాడు. విలేజ్ స్టోర్ బ్యాక్గ్రౌండ్ లో వస్తున్న ఈ సినిమా జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుండగా ఏఆర్ రెహమాన్ సంగీతాన్ని అందిస్తున్నాడు. ఆ తర్వాత సినిమాగా Sukumar తో రెడీ అయిపోతున్నాడు. స్క్రిప్ట్ ఫైనల్ చేసే పనిలో సుక్కు బిజీగా ఉన్నాడు. పుష్ప వన్, పుష్ప టూతో ఐదేళ్ల పాటు జర్నీ చేసిన సుక్కు చరణ్ సినిమాలో కూడా రష్మికనే హీరోయిన్ గా తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నట్లు కనిపిస్తుంది. అదే విషయం లీక్ రూపంలో బయటకు వచ్చింది. మెగా అభిమానులకు ఆనందాన్ని పంచింది. ఇది ఎంతవరకు సాధ్యమవుతుందో గానీ చరణ్ రష్మిక ఇద్దరిని సిల్వర్ స్క్రీన్ పై చూడాలని ఆరాటం అయితే ఫ్యాన్స్ నుంచి పెరిగిపోయింది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.